Welcome to BNR Properties. Present మనకు హైదరాబాద్ మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ రేట్కే ఒక ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్లేస్ ఉన్న ఏరియాలో మనకు ఒక గజం వచ్చేసి మనకు 2 లక్షల రూపాయలు ఒక గజం ఉంటుందండి. సో అలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ రేట్కే అమ్ముతున్నారు. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఈ ఫ్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అలాగే వీడియో లాస్ట్లో మొబైల్ నెంబర్ ఇస్తాము, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో మనం ఎగ్జాక్ట్గా ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ Kukatpally Miyapur దగ్గరలో ఉన్న Pragathi Nagar అండి. సో ఈ సర్కిల్ వచ్చేసి మనకు ఎలిఫెంట్ సర్కిల్ అండి. Pragathi Nagar ఎలిఫెంట్ సర్కిల్ అండి ఇది. సో మనకు ఈ సర్కిల్కు పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. సో ఈ అపార్ట్మెంట్లో ఉంటుందండి. మనకు కేవలం 19,50,000కే ఈ ఫ్లాట్ అమ్ముతున్నారు. సో మనకు లోన్ కూడా తీసుకోవచ్చండి. HMDA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ అండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఫ్లాట్. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. సో మనకు లిఫ్ట్ కూడా అవసరం లేదండి. ఎప్పుడైనా సరే మనం వాకింగ్ స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోవచ్చు. సో మనకు బైక్ పార్కింగ్ అవైలబుల్లో ఉన్నది. మనకు హాలు, ఒక బెడ్రూము, ఒక ఓపెన్ కిచెన్, మంచిగా స్పేసెస్గా ఉంటుందండి. ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్. ఇక్కడ బయట వచ్చేసి మనకు బాల్కనీ ఇచ్చారు. ఇది బాల్కనీ అండి. ఇక్కడ మనకి ఇక్కడ వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకు ఇక్కడ మనకు వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్లో కూడా మనకు ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. మనకు పార్కింగ్ కూడా స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి. సో మనకు సెల్లార్ ఉండదు, వర్షం వస్తే కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో హైదరాబాదులో మంచి ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. మనకు ఇక్కడ నుండి ఒక 10 నుంచి 15 నిమిషాల రేడియస్లో ఇది వచ్చేసి మనకు టోటల్గా 460 SFT.
మనకు 19,50,000. సో మనకు ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. 1 BHK. మనకి ఫ్లాట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకు ఒక జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బస్ స్టాప్ అయితే మనము ఇట్లా అపార్ట్మెంట్ నుంచి ఇట్లా దిగితే బస్ స్టాపే అండి, మనకు పక్కనే ఉంటుందండి. మన అపార్ట్మెంట్ దగ్గరనే బస్ స్టాప్ ఉంటుంది. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న 1 BHK flat అండి. అలాగే మనము మన ప్లాట్ దగ్గర నుండి కేవలం 10 నుండి 15 నిమిషాల్లో మనము హైటెక్ సిటీకి రీచ్ కావచ్చు, హైటెక్ సిటీకి రీచ్ కావచ్చు. అలాగే మనకు Kukatpally, అలాగే JNTU metro station, అలాగే మనకు Miyapur, అలాగే మనకు బాచుపల్లి, సో అన్నిటికి కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. తొందరగా రీచ్ కావచ్చు అండి. 10 నుంచి 15 నిమిషాల్లోనే రీచ్ కావచ్చు. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుందండి. Pragathi Nagar లో ఎలిఫెంట్ సర్కిల్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. ఎవరైనా ఈ ఫ్లాట్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే ఏ ఏరియాలో ప్రాపర్టీస్ కావాలో మాకు ఆ ఏరియా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే ఆ ఏరియాలో మేము డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో మంచి క్లియర్ టైటిల్ జెన్యూన్ ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. సో మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయండి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendent house కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. అలాగే జెన్యూన్ ప్రాపర్టీస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.